హాయ్ అండి, నమస్తే. Welcome to Priya's kitchen talks. ఇది వచ్చేసి నిన్న డిన్నర్ వ్లాగ్ అండి. డిన్నర్లోకి ఇక్కడ నేను gongura chicken curry చేస్తున్నాను. ఫస్ట్ అయితే మంచిగా చికెన్ని ఉప్పు నిమ్మరసం వేసి మంచిగా వాష్ చేసి పెట్టుకున్నా. గోంగూరను కూడా మంచిగా మధ్యాహ్నమే ఒలిచిపెట్టేశానండి. ఇవాళ లంచ్లోకి అయితే సింపుల్గా రసం చట్నీ చేశాను. ఇంక ఈవినింగ్ మనీ అయితే చికెన్ తీసుకొచ్చారు. ఇంకా gongura కూడా ఉంది కదా, చాలా రోజులు అయిందని చెప్పి gongura chicken అయితే చేస్తున్నా. చికెన్లోకి కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి మన బాగా కలిపేసి మ్యారినేట్ చేసి ఒక పదహైదు నిమిషాల వరకు పక్కన పెట్టేస్తున్నాను. చికెన్ ఈ మూడు వేస్తే సరిపోతుందండి మ్యారినేషన్కి. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను కట్ చేసుకుంటున్నాను ఆనియన్స్, టమాటో, ఇంకా పచ్చిమిర్చి. టమాటో ఒక్కటైతే సరిపోతుంది, ఆల్రెడీ మనకి gongura బాగా పుల్లగా ఉంటుంది కదా. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాను. తర్వాత ప్యాన్లోకి ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి, gongura బాగా వేగాలి కదా. ఆయిల్లోకి ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు ఇలాచీలు, తర్వాత రెండు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు వేసాను. తర్వాత కరివేపాకు కూడా ఒక రెమ్మ వేసాను. వేసి రెండు ఎండుమిర్చి వేసాను. పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్న వేసుకున్నా. కారం ఆల్మోస్ట్ ఇక్కడ అన్నీ కూడా కారం ఎక్స్ట్రాగానే ఉంటాయి కాబట్టి చూసుకొని వేసుకోండి. తర్వాత ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నది వేసుకున్నా. వేసుకొని ఇవన్నీ కూడా బాగా వేగాలి. వేగిన తర్వాత నేను ఇక్కడ ఒకవైపు ఆనియన్స్ ఫ్రై చేసుకుంటూనే ఇంకోవైపు రైస్ అయితే పెట్టేస్తున్నాను. ఇది నైట్ డిన్నర్ వ్లాగ్ అండి. డిన్నర్లోకి రైసే చేసేస్తున్నా ఇవాళ అయితే. ఆనియన్స్ రైస్ పెట్టేసాను. ఇంకా ఆనియన్స్ కూడా ఆల్మోస్ట్ వేగుతూనే ఉన్నాయి. ఇప్పుడు వచ్చి ఆనియన్స్ బాగా వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. ఈ ప్రాసెస్లో చేసుకుంటే బాగా తొందరగా అయిపోతుంది. చికెన్ ఉడకదు అనే డౌట్ అస్ట అస్సలు అవసరం లేదండి. చికెన్ బాగా ఉడికిపోతుంది. మనం హాట్ వాటర్ యాడ్ చేస్తాం మధ్యలో, ఇంకా తొందరగా అయిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. అదంతా కూడా పచ్చిదనం పోయిన తర్వాత టమాటోస్ కూడా వేసేసుకున్నాం. ఈ గ్యాప్లో నేను రైస్ చెక్ చేసుకుంటూనే ఉన్నాను. రైస్ అయితే ఉడకడం స్టార్ట్ అయిపోయింది. ఇంకా టమాటోస్ కూడా మంచిగా వేగాలి. బాగా సాఫ్ట్ అయిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కొంతమంది మనము gongura ముందే వేసేస్తే చికెన్ తర్వాత వేస్తే ఉడకదు అని చెప్తారు. gongura సపరేట్గా ఉడికించుకుంటారు. అది కొంచెం లేట్ ప్రాసెస్ అనిపిస్తుంది నాకు. ఇంకా డిన్నర్లోకి కొంచెం తొందరగా అయిపోవాలని చెప్పేసి ఇప్పుడే నేను గోంగూరను కూడా వేసేస్తున్నాను. టమాటోస్ అంతా కూడా బాగా సాఫ్ట్ అయిపోయిన తర్వాత gongura కూడా వేసేసి మూత పెట్టేశాను. ఇంకా gongura ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టి మగ్గిస్తే లో ఫ్లేమ్లో పెట్టేసి మనకు బాగా సాఫ్ట్ అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, కొంచెం టైం సేవింగ్ ప్రాసెస్లా అనిపిస్తుంది. మధ్యలో రైస్ కూడా చెక్ చేసుకొని రైస్ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా రైస్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేశాను. ఇంకా ఇక్కడ gongura కూడా మనకు బాగా సాఫ్ట్ అయిపోయింది. ఇంకా గోంగూరలో కొంచెం జిగురు ఉంటుంది కదా, ఆ జిగురు అంతా పోయేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా ఫ్రై చేసుకొని ఆ గోంగూరలో ఉన్న వాటర్ అంతా కూడా కొంచెం బాగా ఇంకిపోయేసి ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ సైడ్స్లో ఆయిల్ బాగా పైకి తేలుతుంది. ఈ గ్యాప్లో మనము చికెన్ కూడా ఆల్మోస్ట్ ట్వంటీ మినిట్స్ పట్టింది మ్యారినేట్ చేసి పెట్టి ఇంకా చికెన్ని కూడా వేసేసుకోవడమే. అంతే అండి. చికెన్ వేసేసుకొని మంచిగా గోంగూరలో నుంచి బాగా చికెన్కి మంచిగా పట్టించేసి మంచిగా కలిపేసేయాలి.
gongura అంతా కూడా చికెన్ బాగా కట్ పట్టేలాగా కలిపేసుకోవడమే. ఇంకా అంతా కూడా బాగా కలిపేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ ఇంకా మూత పెట్టేశాను. ఇంకా చికెన్ మనకి బాగా ఉడకాలి. నేను కొంచెం తొందరగా అయిపోయినా అని చెప్పేసి లో ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ పక్క స్టవ్ పైన వాటర్ యాడ్ చేసుకున్నాను, వాటర్ పెట్టేశాను. ఈ గ్యాప్లో మనకి హాట్ వాటర్ పెట్టుకున్నాను. ఈ గ్యాప్లో మనకి చికెన్లో నుంచి కూడా వాటర్ బాగా రిలీజ్ అయింది. కొంచెం కూర అన్నంలో కలుపుకోవాలి కదా అని చెప్పేసి నేను కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నా. చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా బాగా రిలీజ్ అయింది. ఒకసారి చెక్ చేసుకోండి, చికెన్ బాగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు కొంచెం మాత్రం హాట్ వాటర్ యాడ్ చేస్తున్నా, ఇంకా తొందరగా అయిపోతుంది కదా అని చెప్పేసి. హాట్ వాటర్ కూడా వేసి మళ్ళీ బాగా మిక్స్ చేశాను. ఇంకా మనకి మరీ అంత నీళ్ళగా అవసరం లేదు కదా, కాబట్టి చికెన్ అయితే తొందరగా ఉడికిపోతుంది. కూర కొంచెం దగ్గర పడడం కోసం మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టేసి మళ్ళీ ఒక పది నిమిషాలు అయితే ఉడికించాను. అంతే అండి, అయిపోతుంది. చాలా సింపుల్, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. కూర అంతా కూడా బాగా దగ్గర పడిన తర్వాత లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకున్నాను. గరం మసాలా వేసిన తర్వాత కొత్తిమీర వేసుకోవడం. మీకు నచ్చకపోతే గరం మసాలా అవసరం లేదు, మనం స్టార్టింగ్లో దాల్చిన చెక్క ఇలాచి వేసాం కదా, కాబట్టి నేనైతే ఇక్కడ గరం మసాలా కొంచెం ఎక్స్ట్రాగా ఫ్లేవర్ కోసం వేసాను. తర్వాత గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసాను. వేసేసి అంతా కూడా బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతే అండి. ఇదండి మాది దివా ఇవాళ lunch vlog, dinner vlog. Rice కూడా ఇంకా సర్వ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసి ఇంకా gongura chicken కూడా పెట్టేసుకున్నాము. ఇవాళ లంచ్లోకి టైం సరిపోలేదు, అందుకే లంచ్ వ్లాగ్ చేయకుండా డిన్నర్ వ్లాగ్ చేశాను. ఇలాంటి రెసిపీ ఇలాంటి వ్లాగ్స్ కూడా వస్తుంటాయి. Evening snacks, breakfast, lunch, dinner అన్నీ చేస్తూ ఉంటాను. ఒకసారి మన ఛానల్లో అన్ని వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి రెసిపీస్ ఏమైనా కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంతే వీడియో, బాయ్.